జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం రామ్సాగర్ గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 4 పథకాలను పూర్తి స్థాయిలో అమలుపరిచి మండల స్పెషల్ ఆఫీసర్ చరణ్ దాస్ ఆధ్వర్యంలో ఎంపికైన లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ స్వరూప మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ 4 పథకాలకు సంబంధించి ఈ రోజు రాజ్యాంగం అమలుపరిచి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ గణతంత్ర దినోత్సవం రోజు కొడిమ్యాల మండలంలో రామ్సాగర్ను ఎంపిక చేసి ఆ గ్రామంలో నిజమైన అర్హులకు లబ్ధి పొందే అర్హత పత్రాలు అందజేశామని, ఇంకా ఎవరైనా పేదవారు గ్రామంలో మిగిలి ఉంటే ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి మళ్ళీ అప్లై చేసుకొని లబ్ధి పొందవచ్చన్నారు. లబ్ధిదారులకు పత్రాలు అందిస్తున్న సమయంలో వాళ్ళ కళ్ళల్లో ఆనందం, సంతోషం చూస్తుంటే ఇది ఒక పండుగ వాతావరణంలాగా ఉందని చెప్పారు. ఈ విధంగా మిగతా మండలంలోని అన్ని గ్రామాలలో కూడా లబ్ధిదారులు ఎంపిక జరిగి నిజమైన అర్హులకై పథకాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి చరణ్ దాస్, తహసీల్దార్ రమేష్, మండల అభివృద్ధి అధికారి స్వరూప, వ్యవసాయ అధికారి జ్యోతి, స్థానిక పంచాయతీ కార్యదర్శి విద్యాసాగర్, ఇతర అధికారులు, నాయకులు గంగారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నారు. దీంట్లో మనకి 1,18,68,000 రూపాయలు మన రైతు భరోసా కింద మన గ్రామానికి రావడం జరుగుతుంది.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో భాగంగా టోటల్ మనకు 13 బెనిఫిషరీస్ ఐడెంటిఫికేషన్లో భాగంగా దాంట్లో ఈ రోజు మనం 13 మందికి మరి మంజూరు పత్రాలు రిలీజ్ చేయడం జరుగుతున్నది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు టోటల్ మనకు 55 వాటిని 85 రాగా దాంట్లో మనకు 55 దాంట్లో మన ఎలిజిబిలిటీ రావడం జరిగింది. సో ఇదంతా ప్రక్రియ కూడా మనం ఈ రోజు ఈ యొక్క మంజూరీ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎవరైతే వచ్చారో దయచేసి లబ్ధిదారులందరూ కూడా దీనికి విచ్చేసి మీరందరూ ఈ పత్రాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ,
ఇందిరమ్మ పథకం కింద గృహాలు మంజూరు చేయాలని, రైతు భరోసా కింద ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా రావాలని ఈ కార్యక్రమం మన గౌరవ సీఎం గారు మంచి కార్యక్రమాన్ని మొదలు చేశారు. దీనిలో అందరినీ నిన్న ఈ రామ్ సాగర్ సంబంధించిన వాటిలో అందరి ఎలిజిబుల్ లిస్ట్ తయారు చేయడం జరిగింది. ప్రతి పేదవారికి ఈ 4 పథకాలు అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ఎలిజిబుల్ లిస్ట్ ప్రకారం మీకు అందరికీ మీకు ప్రొసీడింగ్స్ అందజేయబడతాయి.
చుట్టూ కార్యాలయాల చుట్టూ తిరిగినా కూడా ఏ మంజూరు పత్రం కానీ ఏ ఇల్లు కానీ రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి, అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది. అలాంటిది ఇవాళ మేమే మీకు ఇస్తామని చెప్పేసి ఇండ్ల వద్దకే వచ్చి ప్రజల దగ్గరికే వచ్చి ఇస్తామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అందులో మన కొడిమ్యాల మండలంలో రామ్ సాగర్కు అలాంటి స్థానం దక్కడం అదృష్టము. మనం గ్రామస్తులందరూ ఆలోచించదగిన విషయం. ఇప్పటికి కూడా ఇంకా ఎవరైనా తప్పిపోయినచో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి గ్రామస్తులందరినీ.